నమస్తే మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇంట్లో ఎలాంటి మొక్కలు పెంచాలి, పెంచకూడదు? మొక్కల వల్ల లాభ నష్టాలు ఎలా ఉంటాయి?
ఇంట్లో అంటే ఎక్కడమ్మా? పూర్వం అయితే ఇంటి ముందు కాస్త పెరడు ఉండేది, అక్కడ పెంచుకునేవాళ్ళం. ఇప్పుడు ఇంటిలో అంటే నీడలో, మహా అయితే బాల్కనీలో, అంతేగాని పెరడుందా నేల ఉందా?
ఇంటి నిండా నీడలో, ఓ అంటే ఈ కాంక్రీట్ జంగల్లో కష్టం కదమ్మా.
అది అందుకని ఈ ఈ డిఫరెన్స్తో మనం చెప్పుకోవాలి. ఇంట్లో పెరడు కనుక ఉన్నట్టయితే, అంటే నేల కనుక ఉన్నట్టయితే అక్కడ పెంచుకునే మొక్కలు వేరు, లేకపోతే ఇక్కడ పెంచుకునే మొక్కలు వేరు. తప్పనిసరిగా ప్రతి ఇంటిలోనూ ఉండవలసిన మొక్క ఏమిటంటే తులసి మొక్క. ఎంత లేదన్నా ఇంటి మొత్తం మీద ఎంత కాంక్రీట్ జంగిల్లో అయినా కాస్త ఎండ పడేటటువంటి బాల్కనీ ఎక్కడో అక్కడ ఉంటుంది, కనీసం కిటికీ అయినా ఉంటుంది ఎండ పడేది.
కరెక్ట్, ఉంటుంది.
అక్కడ ఎండ పడేటటువంటి చోట తప్పనిసరిగా ఒక తులసి మొక్క పెట్టుకోండి. అది కుండీలో అయినా పెరుగుతుంది, కుండీలో కూడా బాగా పెరుగుతుంది. అంచేత ఇది తప్పనిసరిగా ఉండాల్సింది. అలాగే ఇంకా రకరకాలుగా ఎండ పడేటట్టయితే మనకి నిత్యం ఉపయోగపడేటటువంటి మొక్కలు పెట్టుకుంటాం. పూర్వకాలం పెరడు బాగా ఉంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఒక కరివేపాకు మొక్క పెట్టుకునేవారు.
అవునమ్మా.
అన్నింటిలోనూ కరివేపాకు వేసుకుంటాం కదా, ఎంత ఆరోగ్యం కరివేపాకు. అది ఉన్నట్టయితే సగం ఐరన్ దానివల్లే కదా మనకి లభ్యమవుతూ ఉంటుంది.
మరి
అంచేత కరివేపాకు మొక్క ఒకటి పెట్టుకునేవారు. ఇప్పుడు కుండీల్లో కూడా పెద్ద కుండీ కనుక దొరికినట్టయితే అందులో పెట్టుకోవచ్చు. మన కుటుంబాలు ఎంత పెద్దగా ఉన్నాయమ్మా, ముగ్గురు నలుగురు ముగ్గురు నలుగురు సరిపోయిన కూరలోకి ఒక రెబ్బ కోసుకున్నా సరిపోతుంది కనుక పర్వాలా పెట్టుకోవచ్చు. ఇంకా మరిన్ని మొక్కలు పెట్టుకునే అవకాశం కనుక ఉన్నట్టయితే అక్కడ ఎటువంటివి పెట్టుకోకూడదో చెప్పారు మన వాళ్ళు. ముళ్ళు ఉన్నటువంటివి, పాలు కారేటటువంటివి, ఇబ్బంది కలిగించేవి పెట్టద్దన్నారు.
తమలపాకు కూడా పెట్టొద్దంటారు, కానీ చాలా ఇళ్లలో కనిపిస్తున్నాయి కదమ్మా ఇవాళ రేపు.
ఎవరు చెప్పారమ్మా తమలపాకు పెట్టద్దని?
అంటే చాలా శుభ్రంగా ఉండాలి అక్కడ చుట్టుపక్కల ఏరియా.
అదే మరి, అది అది తులసి కూడా అంతే. త తులసి తమలపాకు కూడా శుచిగా ఉండాలి. అంటే అంటు ముట్టు లాంటివి తగిలినడితే తమ తమలపాకు తీగ ఎండిపోతుంది. అందువల్ల దానికి పెట్టాలి. పైగా దానికి ఎక్కువగా తమలపాకు తీగకి ఎరువులు అవి కూడా వెయ్యరమ్మా, మంచినీళ్ళే ఎక్కువ అవసరం. తులసికి కూడా మంచినీళ్ళే చాలా అవసరం.
అవును,
అన్ అంచేత తులసి ఎప్పుడైతే మీరు పెట్టుకోగలిగారో తమలపాకు కూడా పెట్టుకోవచ్చు. పైగా ఈ మధ్యకాలంలో మీరు అన్నారే, అది మామూలు తమలపాకులు ఇళ్లల్లో పెట్టట్లా, ఒక రకమైనటువంటి ముదురుగా పెళుసుగా ముదురు రంగులో ఉండేటటువంటి ఆకులే ఉంటున్నాయి.
డార్క్ గ్రీన్ కలర్లో.
అది అది ముదురు రంగు అవే ఉంటున్నాయి.
అవునమ్మా.
అవి పైగా కాడలు ఎరుపుగా ఉండి ఇట్లాంటివి. కానీ ఒకప్పుడు మనం లే మీగడలాగా ఉండేటటువంటి తమలపాకులు, పాల మీద మీగడ ఎంత మృదువుగా ఉంటుందో అంత మృదువుగా ఉండే తమలపాకులు ఉండేవి. అవి వేరు, అవి లేత రంగులోనే ఉంటాయి. అవి ముదిరితే కూడా లేతాకుపచ్చ ముదురు రంగులో ఉన్నట్టు ముదిరిన ముదిరినట్టు ఉంటుంది, కానీ దీనిలాగా నల్లగా ఉండేటటువంటి ఆకుపచ్చ రంగు కాదు.
ఉమ్.
అటువంటివి పర్వాలా. అంటే ఈ ఈ మొక్కలకి మాత్రమే అది నియమం. ఏదైనా సరేనమ్మా, స్త్రీలు మాసిక సమయంలో ఉన్న నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం మొక్కల దగ్గరికి వెడితే అవి కొద్దిగా ఎంత లేదన్నా మనుషులు గమనించలేకపోయినా మొక్కలు గమనిస్తాయి, అవి కొద్దిగా ఇబ్బంది పడతాయి.
ఓకే.
అందువల్ల దూరంగా ఉండడమే మంచిది. సరే, ఈ అందువల్ల తులసి తమలపాకుకి ఈ మాత్రం నియమం పాటిస్తే మనం పెంచుకోవచ్చు, దాని దగ్గరికి వెళ్లకుండా. అప్పుడు నీళ్లు మనం పోయకుండా తులసికి పోసిన వాళ్ళే దానికి కూడా నీళ్లు పోసేటితే తులసి పెట్టుకోవచ్చు.
ఉమ్.
కనుక తులసి తమలపాకు పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలినటువంటివి ఏవైతే జీరోఫైట్స్ అంటాం, ఎడారుల్లో పెరిగేటటువంటివి, క్యాక్టై.
క్యాట్. ఉమ్.
ఈ క్యాక్టైలు కూడా ఇంట్లో పెట్టద్దు అంటారు.
ఉమ్. ఎందుకు?
ఎందుకంటే అవి దేన్ని సూచిస్తాయి? ముళ్ళు ఉంటాయి ఒకటి, తర్వాత ఆ ముళ్ళ మధ్య ఈ సాలీళ్ళు అవి గూళ్ళు కడతాయి చాలా అసహ్యంగా.
ఉమ్. ఉమ్.
అంత పైగా అవి అవి ఎక్కడుంటాయి? ఎడారిలో గనక మన ఇల్లు చూడంగానే ఎడారి అనే భావన కలుగుతుంది. ఆ కారణంగా పైగా వాటి నుంచి పాలు కారుతూ ఉంటాయి, ఇవి గుచ్చుకుంటాయి, ఇబ్బంది కలిగిస్తాయి.
ఉమ్.
అందువల్ల వాటిని పెట్టద్దని చెప్తారు ఉన్న కాస్త ప్రదేశంలోనూ. ఇంకా పాలు కారేవి అంటే గన్నేరు మొదలైనవి, ఇవి నేల చాలా ఉండి నేలలో పెట్టుకునేటటువంటి కొంచెం దూరంగా పెట్టచ్చు, ఇంటికి సమీపంగా కాకుండా దూరంగా ఉంటే పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
అందుకే పూర్వకాలం కాంపౌండ్ వాళ్ళు బయట ఉండేవి గన్నేరు మొక్కలు.
ఉమ్.
పైగా వాటిని పశువులు తినవు గనక ఎవరన్నా మనుషులు చెట్టు కొమ్మలు కత్తిరించాలే తప్ప పశువులు తినవు గనక కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టుకునేవారు.
ఉమ్.
మనం కూడా లోపల పెట్టుకోవడం అంతా శ్రేయస్కరమైనటువంటి పని కాదు, ఎందుకంటే పాలు కారుతాయి. ఎందుకు వీటిని ఇట్లా పెడతారు అంటే పిల్లల దగ్గరికి వెళ్ళారనుకోండి, ఒక ఆకు పొరపాటున తుంచారనుకోండి, వాళ్ళ కళ్ళల్లో పడితే, నోట్లో పెట్టుకుంటే, చేతి మీద పడితే, పైగా బంకలాగా పాలు వదలవు. అందుకని అటువంటివి పెట్టకూడదని చెప్తారు. తప్పకుండా ఉండాల్సింది ఆక్సిజన్ బాగా ఇచ్చేటటువంటి మొక్కలు.
ఉమ్.
ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఈ మధ్యకాలంలో మనకి అసలు తులసి అలాగే నిరంతరం రాత్రి పగలు కూడా ఆక్సిజన్ ఇస్తుంది.
ఉమ్.
అంతేకాకుండా ఈ మధ్య స్పైడర్ ప్లాంట్ అని అవని ఇవని కొన్ని వస్తున్నాయి కదా. ఒకప్పుడు మదర్ ఇన్ లా స్టంగ్ అని ఇంగ్లీష్లో అంటూ ఉంటారు, సర్పెంట్ ప్లాంట్ అని, అంటే మడ అంటాం తెలుగులో.
ఉమ్.
అది పొడుగ్గా ఉంటుంది, అది కూడా చాలా ఆక్సిజన్ ఇస్తుంది.
పొడుగ్గా ఉంటాయి. ఉమ్. ఉమ్.
కొన్ని రకాలైనటువంటి వైద్యాలకు కూడా, గృహ వైద్యాలకు కూడా వాడతారు కనుక దాన్ని ఇంట్లో పెంచుకోవచ్చు.
ఉమ్.
తర్వాత పూల మొక్కలు పెంచుకోవచ్చు.
ఉమ్.
మన నిత్యం దేవుడికి పూజ చేయడానికి ఇప్పుడంటే పదిహేను రోజుల క్రితం కోసిన పూలు మనకి ట్రాన్స్పోర్ట్లో వచ్చి తాజాగా మనం వాడుతున్నాం. కానీ పూర్వకాలం నిన్నటి పూలు వాడేవాళ్ళు కాదు పూజకి.
ఉమ్.
కనుక ఏ పూట కా పూటకి నిత్యమల్లె, చుక్కమల్లె, సన్నజాజి, జాజి, మల్లె, మందార ఇట్లాంటివి ఏనాటికి ఆనాడు పూలు పూస్తాయి.
అలా పెట్టుకున్నాను.
ఆ పూలు తెచ్చి పూజ చేసుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ తప్పనిసరిగా పెట్టుకుంటారు. అయితే ఎటువంటివి పెట్టుకోకూడదన్న వాటిల్లో పెద్ద పెద్ద వృక్షాలు పెట్టరమ్మా. ఉదాహరణకి రావి, మర్రి లాంటివి పెట్టారనుకోండి, వాటి వేళ్ళు లోపలికి వెళ్ళిపోయి పునాదుల్ని పెకలించేస్తాయి.
డిస్టర్బ్ చేస్తా.
అందువల్ల అట్లాంటివి ఇంటి సమీపంలో పెట్టకూడదు, దరిదాపుల్లో కూడా అంటారు. ఇటువంటి మొక్కలు మాత్రం పెట్టుకోవచ్చు, హానికరమైనటువంటి పెట్టకూడదు.
అంటే తులసి అన్నారు కదా, అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా.
ఐదు రకాలు ఉన్నాయి అంటారు. రామ తులసి, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, కర్పూర తులసి, ఇట్లా ఐదు రకాలు. ఐదు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
ఏదైనా పెట్ట
మనకి తరచుగా వాడేది మనం మామూలు తులసి వాడుతూ ఉంటాం. రామ లక్ష్మీ తులసి అంటే పూర్తిగా కాడ కూడా లేత ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది, ఆకులు కూడా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కృష్ణ తులసి అంటే కాడలు, పూలల్లో ఉండే కాడలు, ఆకులకుండే ఈనెలు, ఆకు కూడా ముదురు ఊదా రంగులో ఉంటాయి.
కాదు.
ఎక్కువగా వైద్యానికి ఈ కృష్ణ తులసి బాగా పనిచేస్తున్నది, చాలా ఘాటు ఎక్కువ.
చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే.